స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్కి అటెండ్ అవ్వండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారాలు. ఒక 4 days back supreme court ఒక జడ్జిమెంట్లో, అంటే ఆ particular judgment arose under section 498A read with 304B of IPC. కింద కోర్ట్స్ 304B కింద శిక్ష ఖరారు చేసిన అది Supreme Court స్థాయికి చేరేటప్పటికీ స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్, ఎలిగేషన్స్ లేవనే ప్రామాణికతో వాళ్ళని ఎక్విటల్ చేయటం జరిగింది. అంటే 304BA కింద అమ్మాయి చనిపోయారు. అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 7 years లోపల సాధారణ పరిస్థితుల్లో చనిపోతే తప్ప ఏదైనా అనుమానాస్పద పరిస్థితుల్లో కనుక భార్య చనిపోతే 304B IPC attract అవుతుంది. సో ఆ Legal ప్రిన్సిపల్స్ని ప్రామాణికంగా తీసుకొని 498A 304B case కట్టడం జరిగింది. కానీ కింద కోర్టులో పడ్డ కన్విక్షన్ అది ఎప్పుడైతే Supreme Court వరకు వెళ్ళిందో, అంటే కన్విక్టెడ్ పర్సన్స్ దాన్ని ఛాలెంజ్ చేశారు. Convicted persons in the sense husband and his parents దాన్ని ఛాలెంజ్ చేశారు. స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ లేవు అని వాళ్ళని ఎక్విటల్ చేయడం జరిగింది. అంటే ఈ జడ్జిమెంట్ ద్వారా I want to bring enlighten to the women fraternity. మెకానికల్గా డౌరీ హెరాస్మెంట్ వగైరాలు జరుగుతున్నాయి అని చెప్పని కంప్లైంట్లో రాయకండి. స్పెసిఫిక్గా ఏ రోజున ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అనేది మీ జీవితంలో మీరు ఎప్పుడైనా ఎదుర్కొంటుంటే డే టు డే లైఫ్లో you please make a note of such incidents. అంటే మీరు రాసి మీ ఇంట్లో పెట్టుకోలేకపోతే మీరు వాట్సాప్లో అయినా మీ పేరెంట్స్కో మీ ఫ్రెండ్స్కో పంపించండి. ఎందుకు చెప్తున్నానంటే స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ అనేది ముఖ్యం. Specific allegations are important. Specific role played by each family member on behalf of husband అన్నది మెయిన్ కాన్సెప్ట్. ఎప్పుడైతే ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ లేవో those complaints are eligible for quash. అంటే మీరు ఛార్జ్ షీట్ ఎన్ని పేజీలు వేసినా, ఇంతమంది విట్నెస్లు మీరు ఎగ్జామిన్ చేసినా, స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ కనుక లేకపోతే ఇలా not only under 498 cheque bounce కేసుల్లో కానివ్వండి, offences under drug and cosmetics కానివ్వండి, అలాగే అఫెన్సెస్ అండర్ సీడ్స్ యాక్ట్ కానివ్వండి, ఏ రకాల చట్టాల్లో అయినా there must be specific allegations as well as specific incidents. చాలా రొటీన్గా రాసుకొని పోతాం చాలా కంప్లైంట్స్. సో కంప్లైంట్స్లో చాలా రొటీన్గా రాసుకొని పోయినప్పుడు at times it is very difficult to establish. ఎందుకంటే క్రాస్ ఎగ్జామినేషన్లో హస్బెండ్ కౌన్సిల్ మిమ్మల్ని అడిగారు అనుకోండి, ఏ రోజున మిమ్మల్ని మీ భర్త హెరాస్ చేశాడు, మీ అత్తగారు హెరాస్ చేశారు అంటే you may not be in a position to answer. అదే మీరు కంప్లైంట్ రాసేటప్పుడే when you have a specific allegations and with instance and data అనుకోండి, it is very easy for you. ఈ మధ్యకాలంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ ఒక 4-5 పేజీల కంప్లైంట్ రాసుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే వాళ్ళు ఏదో దాన్ని స్క్రూటినీ చేసినట్టు, మీరు ఇంత రాయొద్దు అంత రాయొద్దు, ఏదో ఒక పేజీ కంప్లైంట్ ఇవ్వండి, ఇంత రాయాల్సిన పని లేదు. Who are they? You are the victim. Please understand, when you are the victim, you know the better facts of the case than me and others. So who are the police in between to guide you, to restrict your episodes? చాలా సందర్భాలు జరుగుతుంది. మీరు ఇన్ని పేజీలు రాయొద్దు, మీరు కట్ షార్ట్ చేసి రాయండి, మ్యాటర్ ఎక్కువైపోయింది, సింప్లిఫైగా ఉండాలి. ఓకే, మీరు పోలీసుల మాట విన్నారనుకోండి, సింప్లిఫైగా ఉన్నారని, రేపు ఆ కంప్లైంట్ అదర్స్ అడ్వకేట్ క్వాషింగ్కి వేస్తాడు, sir complaint does not disclose any offences or any events అని చెప్పి. సో పోలీసులు ఎప్పుడైతే మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేశారో ప్లీజ్ don't accept. గుర్తుపెట్టుకోండి, please don't accept. You are at liberty to give the full information what you have come across in the hands of your husband and in-laws. So మీకు తెలిసినంతగా కేసు పూర్వాపరాలు మాకెవ్వరికి ఇంకెవరికి తెలియదు. కాబట్టి police has no role to restrict you. Only మీరు ఇది రాయండి, అవి రాయండి, ఇంతే రాయండి అని చెప్పే అధికారం పోలీసులకు లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ పేపర్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎన్నోసార్లు నేను ఎగ్జామిన్ చేశాను. ఏమ్మా మీరు ఇవన్నీ చెప్తున్నారు, దీనిలో రాయలేదు ఏంటి అంటే పోలీసు వాళ్ళు వద్దన్నారండి. అదేంటమ్మా నీ case, you have to allege what are the torture, what kind of amount of torture you have come across అనేది రాయాలి కదమ్మా. ఏమో వాళ్ళు రాయలేదండి. This is another extra activities of police. ఒకసారి విక్టిమ్ పోలీసు దగ్గరకు వచ్చి when she want to express her grievances, police has no role to condemn or control or simplify. They have to accept. It may be 3 pages, it may be 4 pages. They don't have any business. Please mind it. ఎప్పుడైతే భార్యలు 498A విషయంలో ఆర్ డొమెస్టిక్ వైలెన్స్ విషయంలో, డొమెస్టిక్ వైలెన్స్ అంటే అది ప్రొటెక్షన్ ఆఫీసర్ ముందు కంప్లైంట్ వేయాలి. Protection officer will take cognizance on the note. కానీ without directly approaching protection officer domestic violence కేసులు డైరెక్ట్గా సంబంధిత మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ once again I'm reiterating, domestic violence కేసులు magistrate court having jurisdiction, without directly approaching the protection officer you can file in the magistrate court. ఎలిగేషన్స్లో don't compromise.
Whatever happened, whatever the issues are within your knowledge, you are the author of that particular complaint. At the same time, please ensure you are capable enough to prove such allegations. అంటే మనం ఒక కంప్లైంట్ వచ్చింది, వన్ వీక్ ఆ పర్టికులర్ డేస్లో మన హస్బెండ్ హెరాస్ చేశాడు, నన్ను కొట్టాడు, తిట్టాడు అని. అన్ఫార్చునేట్లీ ఆ వీక్ అతను క్యాంప్లో ఉన్నాడు. Is having the proof. అతను one week he away from the house, that man was in the camp. So అక్కడ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది వచ్చింది. So situation went against the wife. So అందుకే time and again I'm cautioning, the facts where you are capable enough to prove, those facts only please write. To maintain a complaint, please write or overwrite the situation. You write only where the issues you are capable enough to prove. అలాగే కొంతమంది భార్య అంటే భర్త సిస్టర్స్ బ్రదర్స్ ఫారెన్లో ఉంటారు, వాళ్ళని కూడా వీళ్ళు ఇంక్లూడ్ చేస్తారు, వాళ్ళని తిట్టారు చేశారు అని. How do you prove? మనం పర్టికులర్ కంప్లైంట్ రాసింది, ఫోన్లో ఎప్పుడు ఆమె హెరాస్ చేస్తుంటుంది, డైవర్స్ ఇవ్వమంటుంది, she use always is filthy language, by virtue of a conversation it is nothing but mental cruelty. Agreed, but there is no evidence. అదేమనంటే WhatsApp call అంటే వాట్సాప్ కాల్లో చేసింది. మీరు కేసు గెలవాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, especially 498A, the facts where you are capable enough to prove only please write. అందుకే గొడవలు జరుగుతున్నప్పుడు అంటే భవిష్యత్తులో ఏదో కేసు పెడతామని నేను మిమ్మల్ని నోట్ చేసుకోమనట్లేదు. As a precautionary method to safeguard the interest of a women, it is appropriate to maintain the chronological events. Tomorrow this will be helpful. అంతేగాని ఆమ్నిబస్ ఎలిగేషన్స్ అంటారు. ఆమ్నిబస్ ఎలిగేషన్స్ లాగా అందరూ తిట్టారు, అందరూ కొట్టారు, ఎక్స్ట్రా డౌరీ తెమ్మన్నారు, ఇవి చేయమన్నారు, అలాగే నన్ను ఇంట్లోంచి నెట్టేశారు, ఇంట్లోంచి నెట్టేశారు అనుకుందాం ఒక నిమిషం అబ్రప్ట్గా ఇమీడియట్గా ఉమెన్ పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మీ ఇంటికి వెళ్ళి వన్ వీక్ తర్వాత కంప్లైంట్ ఇవ్వటం కాదు. నేనేమంటాను, ఆమె ఇంటికి వెళ్ళిందండి, వాళ్ళ అమ్మ వాళ్ళని చూస్తానని తప్పుడు కేసు పెట్టిందంటే after one week, the moment if at all your neck out from your in-laws house, immediately give a complaint to the police, call your parents, give a complaint. లేదు అక్కడే ఉండి ఫోన్ చేయండి. ఈ రోజున communication system become so fast and high. మీ ఇంటి దగ్గర నుండి మీరు పోలీసులు డయల్ చేసినా పోలీసులు వస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. This is one more supportive caution I'm giving to women. ఎప్పుడైతే గొడవలు జరిగినాయో don't wait for time. Time and tide wait for none.
మీ గొడవలు అయినాయో 100కి డయల్ చేయండి, పోలీసులు వస్తారు. అప్పుడే మీరు చెప్పండి. మీరు ఎప్పుడో మీ ఇంటికి వెళ్ళిపోయి 1 మంత్ తర్వాత, 2 మంత్స్ తర్వాత భర్త రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేసిన తర్వాత మీరు కూల్గా ఈ కంప్లైంట్లు పెట్టడం it is not appropriate. These are not tenable. అంటే టెంపరీగా మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే that is their duty కాబట్టి పోలీసులు మీ భర్తని వాళ్ళ అమ్మా నాన్నని పిలవచ్చు, తిట్టచ్చు, చాలా వరకు వెళ్ళొచ్చు. ఆ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఒకటే అంటారు, సార్ ఇంతవరకు వచ్చింది కదా సార్, మేము కోర్టులో తేల్చుకుంటూ ఉంటారు. What is the use? ఇప్పుడు ఇన్సిడెంట్ ఇమీడియట్గా మీరు ప్రూవ్ చేయలేనప్పుడు what is the point of postponing after 1 week and calling them and make them to aware, to bring awareness? No. My suggestion, if at all you want to fight out a case, if at all you have sufficient evidence prior to come out of your matrimonial home, the moment it requires to step out, then and there itself, prima facie, you establish and prove the case and come out. వాళ్ళ ఇంటి దగ్గరే మీరు ఎస్టాబ్లిష్ చేయండి. ఎప్పుడైతే వెళ్ళిపోమన్నారు, చేయమన్నారు, immediately dial 100, because it's a prima facie establishment. Police నోటీసులో పెట్టండి, ఎల్లగొట్టారండి, నేను ఫోన్ చేశాను అంటే immediately you are establishing as there is a error committed by your husband and in-laws. So ఆ మెకానిజం లేకుండా మీరు చేసేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి my respectable advice to the women fraternity, without basic evidence don't intervene or don't invoke 498A. Not only 498A, any social justice cases against your husband and in-laws like 498A, domestic violence, maintenance, etcetera etcetera. అలాగే మెయింటెనెన్స్ కేసు చేసేటప్పుడు కూడా if you are earning women you will not get, your children will get. Suppose చిల్లర లేని అనుకుందాం పొరపాటున, then you will not get, because you are also capable women, you are entitled to earn on your own. ఎందుకంటే చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి. If wife is capable enough to earn than husband, husband can file case to give a direction to wife to pay maintenance to him. So don't rub wrong side. 4 days back ఈ Supreme Court 304B 498Aలో ఎక్విటల్ అయిన సందర్భంలో నేను ఈ అడ్వైజెస్ ఇవ్వటం జరుగుతుంది. క్లియర్ కట్గా the judgment ended up with there are no specific instances, specific allegations against husband and his parents. Therefore all the convicted persons are being acquitted. అంటే the main concept and theory of this case is we have to prove And you are capable enough to prove, you are capable enough to establish the guilty of your husband. Therefore, I am requesting and my appeal to all women fraternity, if at all you want to file any cases, or if you are in a position to tolerate the hindrances of your family members, and finally you have decided to file cases against them, all these issues are helpful for your success. అన్ని కేసులు ఓడిపోతాం అనేది నాది కాదు. ఎస్, ఎవిడెన్స్ లేకపోతే ఏ కేసు అయినా ఓడిపోతాం. Not only 498, any case will be loosed if you have no case or if you have no enough evidence to establish. Therefore, especially family matters most of the time within the four walls కాబట్టి try to gather information or evidences as much as possible. Then only take steps against your husband and in-laws. Before invoking that, please take all possible steps to reconcile the situation for happy married life instead of roaming here and there and spoil our own life and career. Namaste.